Pesarapappu చంద్రకాంతలు తయారు చేసుకుందాం ఈరోజు. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పప్పులో నాలుగు యాలకులు, కాస్త సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుందాం. సేమ్ మిశ్రమంలో త్రీ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసి గ్రైండ్ చేసుకుందాం. టూ కప్స్ ఆఫ్ బెల్లం. పేస్ట్ అనేది ఇలా ఉండాలి. పేస్ట్ అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పాకానికి రెడీ చేసుకుందాం. కాస్త వాటర్ వేసుకోవాలండి. ఫస్ట్ బెల్లాన్ని కరిగించుకుందాం వే హాట్ వాటర్లో. ఇది కరిగాక యాక్చువల్ క్వాంటిటీ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. ఈ లోపల ఒక ప్లేట్ తీసుకుందాం. దాంట్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని ప్లేట్ మొత్తానికి రాసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పిండిని యాడ్ చేసేద్దాం. ఇప్పుడు కంటిన్యూస్గా ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు అయిపోతాయి. చిక్కబడేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా రావాలండి టెక్స్చర్. ఇంకా టూ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇది ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ చేస్తే గట్టి పడుతుంది. అప్పుడు పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గట్టి పడిందండి. ఇప్పుడు మనం చాక్తో కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని ఇలా తీసుకుందామండి. ఈజీగా వచ్చేస్తాయి. ఈ సైజులో ఉందండి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. నూనె మరిగిందండి. ఇప్పుడు మెల్లగా యాడ్ చేసుకుందాం. ఒకదానికి ఒకటి స్టిక్ అవ్వకుండా యాడ్ చేసుకుందాం. ఈ కలర్ వచ్చాక మనం తీసేద్దామండి. ఈ కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీయాలండి డీప్ ఫ్రై. చాలా టేస్టీగా వచ్చాయండి. pesarapappu చంద్రకాంతలు రెడీ అయ్యాయండి. Thank you for watching.